ఎన్నికల రోజు జరిగిన అల్లర్ల కేసులో నిందితులుగా ఉన్న పలువురు ఎమ్మెల్యే అభ్యర్థుల ముందస్తు బెయిల్ పిటిషన్లపై ఏపీ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. జూన్ ఐదు ఉదయం పది గంటల వరకు పిటిషనర్లపై ఎలాంటి చర్యలు కూడా తీసుకోవద్దని ఆదేశాలిచ్చింది. సాక్షులను ప్రభావితం చేయకూడదంటూ అభ్యర్థులకి షరతు విధించింది. అభ్యర్థులపై ప్రత్యేక నిఘా ఉంచాలని ఈసీకి హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది. తదుపరి విచారణను జూన్ ఆరుకు వాయిదా వేసింది కోర్టు. ఇక పిన్నెల్లితో పాటు ఇతర ఎమ్మెల్యే అభ్యర్థులు వేసిన ముందస్తు బెయిల్ పిటిషన్లన్నింటినీ కలిపి విచారించింది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. కోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్లు దాఖలు చేసిన వారిలో జేసీ అస్మిత్ రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, పిన్నెల్లి ఇతర నేతలున్నారు. జూన్ నాలుగు కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యే వరకు పోటీ చేస్తున్న అభ్యర్థులకు మధ్యంతర ముందస్తు బెయిల్ ఇవ్వాలని పిటిషనర్ వాదనలు వినిపించారు. పోటీ చేస్తున్న అభ్యర్థులు కౌంటింగ్ ప్రక్రియకు అందుబాటులో లేకపోతే ఇబ్బందులు తలెత్తే అవకాశాలుంటాయన్నారు. అయితే ఈ వాదనను పబ్లిక్ ప్రాసిక్యూటర్ తోసిపుచ్చారు. కౌంటింగ్ సమయంలో కూడా వీళ్లు ఉంటే మళ్లీ ఇబ్బందులు తప్పవని ఆర్గ్యూ చేశారు. అయితే పీపీ వాదనకి కౌంటర్ ఇచ్చారు పిటిషనర్ల తరపు న్యాయవాది. పంతొమ్మిది వందల యాభై నుంచి ఇప్పటి వరకు కౌంటింగ్ ప్రక్రియలో ఎప్పుడూ అల్లర్లు చెలరేగలేదని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. జూన్ నాలుగు వరకు కోర్టు నుంచి మధ్యంతర ముందస్తు బెయిల్ ఇవ్వాలని, తదుపరి విచారణ వచ్చే నెల ఐదుకి వాయిదా వేయాలని పిటిషనర్ తరపు న్యాయవాదులు కోర్టును కోరారు. ప్రభుత్వం నుంచి సలహాలు తీసుకునేందుకు సమయం అడిగారు పీపీ. ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఏపీ హైకోర్టులో అయితే ఊరట లభించింది. ఆయనతో పాటు ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులుగా ఉన్నటువంటి జేసీ అస్మిత్ రెడ్డి కానీ, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఇతర అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి నమోదైన కేసుల్లో ముందస్తు బెయిల్ పిటిషన్ల మీద ఈ రోజున ఏపీ హైకోర్టులో వెకేషన్ బెంచ్ విచారణ జరిపింది. విచారణ సందర్భంగా వీళ్ళందరూ కూడా నాలుగో తారీఖున కౌంటింగ్ ప్రక్రియకి హాజరు కావాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆ కౌంటింగ్కి వెళ్ళే ఏజెంట్లను మొత్తం మానిటరింగ్ చేసుకోవాలి కాబట్టి మొత్తం అభ్యర్థులు అందరికీ కూడా ఎటువంటి వాళ్ళ మీద ముందస్తు చర్యలు పోలీసులు తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలని చెప్పి పిటిషనర్ల తరపున న్యాయవాదులు అయితే వాదనలు కూడా వినిపించారు. ఆ వాదనలకు సంబంధించి న్యాయస్థానం కూడా ఆ వాదనలతో ఏకీభవించింది. ఎన్నికల కౌంటింగ్ సమయంలో అభ్యర్థులు ఉండటం అనేది అది అవసరం కాబట్టి, అదేవిధంగా ఆ పోలింగ్ ఏజెంట్లను కూడా మానిటరింగ్ చేసుకుని ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ మొత్తం వాళ్ళు చూసుకోవాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళందరినీ ఈ వచ్చే నెల జూన్ ఐదవ తేదీన ఉదయం పది గంటల వరకు వాళ్ళ మీద ఎటువంటి ముందస్తు చర్యలు తీసుకోకుండా ప్రస్తుతం అయితే ఆదేశాలు కూడా జారీ చేసింది. తదుపరి విచారణ వచ్చే నెల ఆరో తారీఖున చేపడతామని కూడా న్యాయస్థానం ఆదేశాలు ఇచ్చింది. దీంతో పిన్నెల్లి సహా ఇతర అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద నమోదైన కేసుల్లో ముందస్తు బెయిల్ పిటిషన్లో వాళ్ళందరికీ కూడా ఊరట లభించినట్టుగా అయితే మనం చెప్పుకోవచ్చు. అయితే ఈసీకి వీళ్ళందరి మీద కూడా నిఘా ఉంచాలని కొన్ని షరతులను కూడా విధించింది. దీంతో పాటుగా తాడిపత్రి పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇంకా అమల్లోనే ఉంది. ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు జిల్లాకి సంబంధించిన హెడ్ క్వార్టర్లో ఉండాలని కూడా అక్కడ స్థానిక పోలీసుల నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చిన నేపథ్యంలో అక్కడ మరింత కండిషన్లు కఠినతరం చేస్తూ కూడా వాళ్ళకు కూడా వెసులుబాటు ఇస్తూ కూడా మధ్యంతర ఆదేశాలను అయితే ప్రస్తుతం ఇవ్వటం జరిగింది. ఈ పిటిషన్లకు సంబంధించిన మెయిన్ ప్రేయర్కి సంబంధించిన మెరిట్స్ మీద అయితే తదుపరి విచారణలో విచారణ చేపడతామని న్యాయస్థానం కూడా ఆదేశాలు కూడా ఇచ్చింది. అయితే పబ్లిక్ ప్రాసిక్యూటర్ మాత్రం అల్లర్లు జరిగిన సమయంలోనే ఇంత పెద్ద పోలింగ్ జరిగిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున అల్లర్లు చోటు చేసుకున్నాయి కాబట్టి వీళ్ళందరినీ కూడా కౌంటింగ్ సమయానికి కూడా అనుమతిస్తే కనుక అదే పరిస్థితి పునరావృతం అయ్యే ప్రమాదం ఉందనే విషయాన్ని కూడా న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చారు. దీనికి సంబంధించి పిటిషనర్లు మాత్రం ఆ వాదనని తోసిపుచ్చారు. పంతొమ్మిది వందల యాభై నుంచి ఇప్పటి వరకు కూడా కౌంటింగ్ ప్రక్రియలో ఎటువంటి అల్లర్లు చెలరేగలేదు కాబట్టి ఆ పోలింగ్ వ్యవహారం వేరు, కౌంటింగ్ వ్యవహారం వేరు అనే విషయాన్ని న్యాయస్థానం దృష్టికి కూడా తీసుకెళ్లారు. కౌంటింగ్ ప్రక్రియ అనేది కేవలం రెండు హాల్స్లో కొంతమంది ఏజెంట్లకి పరిమితమై మాత్రమే ఆ కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుంది కాబట్టి అటువంటి అల్లర్లు జరిగే అవకాశం లేదు కాబట్టి అభ్యర్థులకి ఇక్కడ వెసులుబాటు కల్పించి ఎన్నికల్లో పాల్గొంటున్నారు కాబట్టి వీళ్ళందరికీ కూడా తదుపరి ముందస్తు చర్యలు లేకుండా ఆదేశాలు ఇవ్వాలని కూడా పిటిషనర్లు కోరిన నేపథ్యంలో వచ్చే నెల నాలుగో తారీఖున అయితే కౌంటింగ్ జరగబోతుంది. ఐదో తారీఖు ఉదయం పది గంటల వరకు కూడా ఈ అభ్యర్థులను ఎవరిని కూడా ముందస్తు అరెస్టులు చేయకుండా అయితే ప్రస్తుతం ఏపీ హైకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చినట్టుగా అయితే మనం చెప్పుకోవచ్చు. వీళ్లతో పాటుగా కేసుల్లో నిందితులుగా ఉన్నటువంటి వేరే వ్యక్తులకు సంబంధించిన ముందస్తు బెయిల్ పిటిషన్ల మీద విచారణని ఈ నెల ముప్పయో తారీఖున విచారణ చేపడతామని న్యాయస్థానం పేర్కొంది. ఈ లోపుగా మొత్తం అభ్యర్థులు ఈ ముప్పయో తారీఖున విచారణ చేప విచారణ చేపడుతున్న ఆ నిందితులు వీళ్ళందరూ కూడా కౌంటర్లు దాఖలు చేయాలని అయితే ఏపీ హైకోర్టు కీలక ఆదేశాలు అయితే ఇవ్వటం జరిగింది. రోజా,
శ్రీకాంత్, మొత్తంగా ఈ హైకోర్టు ఇచ్చిన ఈ తీర్పుతో ఎవరెవరికి ఊరట లభించినట్లయింది?
అందుతున్న సమాచారం ప్రకారం ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రథమ ఆయన ఇవాళ నిన్న రెండు రోజుల నుంచి కూడా ఆయన అరెస్టుకు సంబంధించి చాలా నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్న నేపథ్యం ఆయనకి ఊరట లభించిందని మనం చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా తాడిపత్రి టీడీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి జేసీ అస్మిత్ రెడ్డి మీద కూడా ఆయన కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. దీంతో పాటుగా ఎవరైతే నర్సరావుపేట వైసీపీ అభ్యర్థిగా ఉన్నారో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారు. వీళ్ళతో పాటు మరికొన్ని పిటిషన్లు కూడా దాఖలయ్యి వాటన్నిటికీ సంబంధించిగా విడివిడిగా తీర్పు కాపీలు కూడా రాబోతున్నాయి. కాబట్టి మొత్తం ఎంతమందికి ఈ తీర్పుకు సంబంధించి ఎవరైతే పార్టీల నుంచి అభ్యర్థులుగా పోటీ చేశారో వాళ్ళు ఎవరు ముందస్తు బెయిల్ పిటిషన్లు దాఖలు చేశారో వాటన్నిటికీ సంబంధించిన న్యాయవాదులు ఈ రోజున వాదనలు వినిపించారు. కౌంటింగ్ అయ్యే వరకు కూడా వెసులుబాటు కల్పించాలి, అరెస్టులు చేయకుండా అని కోరిన నేపథ్యంలో వాళ్ళందరికీ కూడా ఈ రోజునైతే ఊరట ఏపీ హైకోర్టు నుండి ఇచ్చిన ఆదేశాలతో లభించిందని అయితే మనం చెప్పుకోవచ్చు. రోజా,
అయితే ఈ అభ్యర్థులకి ఇప్పుడు కౌంటింగ్ వరకు ఎలాంటి షరతులు హైకోర్టు అనేది రిలీజ్ చేసింది శ్రీకాంత్?
ఎవరికైతే ఇప్పుడు వెసులుబాటు కల్పిస్తూ ముందస్తు అరెస్టులు చేయొద్దని ఆదేశాలు ఇచ్చిందో వాళ్ళందరూ కూడా ఈసీ నిఘాలో అయితే ఉంటారు. అదేవిధంగా స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్లో కూడా హాజరు అవటానికి కూడా సమ్మతమే అని చెప్పి కొంతమంది పిటిషనర్ల తరపున న్యాయవాదులు కూడా ఆదేశాలు కూడా ఇచ్చిన నేపథ్యంలో కౌంటింగ్ ప్రక్రియ వరకు కూడా ఈసీ నిఘాలోనే అభ్యర్థులందరూ ఉంటారు. తాడిపత్రి పోలీస్ స్టేషన్లోనే ఇక్కడ అల్లర్లు ఎక్కువగా జరగడంతో పాటు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా ఉంటుంది కాబట్టి అక్కడ కౌంటింగ్ సెంటర్కి వెళ్లే సమయంలో కూడా చాలా లిమిటెడ్ మెంబర్స్తోనే అభ్యర్థులు వెళ్లాలనే ఆదేశాలు కూడా ఇచ్చినట్టుగా అయితే మనకి తెలుస్తా ఉంది. దీంతో పాటుగా స్థానికంగా ఉన్నటువంటి తాడిపత్రి పోలీసులు కూడా ఇక్కడ అభ్యర్థులు జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండి కౌంటింగ్ పర్యవేక్షించాలని చెప్పినప్పటికీ కూడా అది అది సాధ్యం కాదనే విషయాన్ని అభ్యర్థుల తరపున న్యాయవాదులు న్యాయస్థానం దృష్టికి కూడా తీసుకొచ్చిన నేపథ్యంలో తాడిపత్రిలో మరికొన్ని అదనపు షరతులను కూడా జోడిస్తూ అయితే ఆదేశాలు కూడా న్యాయస్థానం ఇచ్చింది. తీర్పుకు సంబంధించిన పూర్తి కాపీ కొద్దిసేపట్లో బయటికి రాబోతుంది. దాంట్లో ఎటువంటి నిబంధనలు అభ్యర్థులకి ఇచ్చారు అనే అంశానికి సంబంధించి క్లారిటీ అయితే ఆ తీర్పు కాపీ వచ్చిన తర్వాత అయితే తెలుస్తుంది. రోజా.
Right, thanks for the update Srikanth.